ఇక పూరు పాలికలు నిధులు లేక నీరసించిన మున్సిపల్ పాలన, చిన్న పనులకు సైతం నిధులు లేక కునారిల్లుతున్న వైనం, అత్యవసర మరమ్మతులు లేవు, మౌలిక సదుపాయాలు లేవు, డ్రైనేజీల నిర్వహణ లేదు, అధ్వానంగా రోడ్లు, ప్రజల అవస్థలు. ఇక పెద్ద కార్పొరేషన్ల నుంచి చిన్న మున్సిపాలిటీల వరకు అదే దుస్థితి. వెయ్యి కోట్లకు పైగా బిల్లులు పెండింగ్లో, చేతులెత్తేసిన కాంట్రాక్టర్లు, కొత్త పనులు చేపట్టేందుకు ససేమిరా, కార్మికులకు వేతనాలు ఇవ్వలేని స్థితిలో పలు మున్సిపాలిటీలు, అయోమయంలో అధికారులు, కార్యాలయాలకు రాని చైర్మన్లు, మేయర్లు. ఇక స్మార్ట్ రోడ్డు పనులు సగం వరకే అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. నిజంగా గ్రామ పంచాయతీల పరిస్థితి, మున్సిపాలిటీల పరిస్థితి అధ్వానంగా ఉన్నది, పట్టించుకునే నాథుడే లేదు. ఎనిమిది నెలల నుంచి అక్కడ కార్మికులు ఎవరైతే ghmc కార్మికులు కానీ, ఆ గ్రామ పంచాయతీలో పనిచేసే కార్మికులు కానీ ఎవరైతే ఉంటారో పారిశుద్ధ్య కార్మికులు, కనీసం వాళ్ళకు కూడా జీతనాలు జీతాలు వేతనాలు చెల్లించలేని పరిస్థితి, ఘోరమైన పరిస్థితి, అధ్వానంగా తయారైంది. ఎక్కడ చూసినా ధర్నాలు, రాస్తారోకాలు, ఎక్కడ చూసినా ఇదే పరిస్థితి కనబడతా ఉన్నది. నోళ్ళు నొక్కుతా ఉన్నారు, గొంతులు నొక్కుతా ఉన్నారు, బయటికి రాకుండా తగు జాగ్రత్తలు తీసుకుంటా ఉన్నారు. ఎవరైతే బయటకు వచ్చి మా ఆవేదన వ్యక్తం చేస్తామని చెప్పేసి ఇక్కడ ఇందిరా పార్కు దగ్గరనో లేకపోతే వేరే దగ్గరనో ఇక్కడ ధర్నాలు చేస్తాము, మా నిరసన వ్యక్తం చేస్తామని చెప్పేసి వాళ్ళు ముందడుగు పోతే వాళ్ళ గొంతులు నొక్కి పోలీస్ స్టేషన్లు తిప్పుకుంటా ఇబ్బందికరమైన పరిస్థితులకు గురి చేసిన సందర్భాలు చూస్తా ఉన్నాం. గ్రామ పంచాయతీల పరిస్థితి మరీ అధ్వానంగా తయారైంది. గ్రామ పంచాయతీలను పట్టించుకునే నాథుడే లేడు. అసలు వాళ్ళకి కావాల్సిన పెండింగ్ బిల్లులను కూడా మంజూరు చేసే దిశగా ఈ ప్రభుత్వం ఆలోచన చేస్తలేదు, చర్యలు తీసుకుంటలేదు. ఎక్కడ పడితే అక్కడ రోడ్లు అధ్వానంగా గుంతలు తవ్వి ఇడిచిపెట్టిండ్రు. మిషన్ భగీరథ ఆ పూడికలని చెప్పేసి ఆ పూడికలు తీసి ఇడిచిపెట్టిండ్రు. కనీసం నీళ్లు కూడా వస్తలేవు, కరెంటు చక్కగా ఉంటలేదు, వాళ్ళకు జీతాలు ఇస్తలేరు. వాళ్ళ జీతాలు ఏంది, వాళ్ళు ఎట్లా పనిచేస్తారు పారిశుద్ధ్య కార్మికులు? ఇప్పటికే ఘోరమైన పరిస్థితులు చూస్తూ ఉన్నాం. చూడొచ్చు మనం ఇక్కడ నిధులు లేక నీరసించిన మున్సిపల్ పాలన, పూర్ పాలికలు. ఇక మేయర్లు వస్తలేరట, కార్పొరేటర్లు వస్తలేరట, చైర్మన్లు కూడా వస్తలేరట. అయోమయంలో అధికారులు, కార్యాలయకు రాని చైర్మన్లు, మేయర్లు. ఇక స్మార్ట్ రోడ్డుగా స్మార్ట్ రోడ్ల పనులు కూడా ఆగిపోయినాయి. ఇది పరిస్థితి.